Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. జిహెచ్ఎంసీ ఎన్నికలు వచ్చే సంవత్సరం జూలై చివరిలోగా జరిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఈ మేరకు అధికారులకు సంకేతాలు కూడా ఇచ్చినట్లు సమాచారం. అవును, జిహెచ్ఎంసీ ఎన్నికలు జూలైలో జరగబోతున్నాయి. కాస్త అటు ఇటైతే ఆగస్టు మొదటి వారంలో జిహెచ్ఎంసీ అదే గ్రేటర్ హైదరాబాద్కు, మహా గ్రేటర్ హైదరాబాద్కు ఎన్నికలు జరగబోతున్నాయి. ఇరవై ఏడు మున్సిపాలిటీల విలీనం తర్వాత ఒక మహానగరంగా అవతరించిన జిహెచ్ఎంసీకి, గ్రేటర్ హైదరాబాద్కి ఫిబ్రవరి పదవ తేదీన పదవీ కాలం ముగియబోతుంది. అంటే కార్పొరేటర్లు, మేయర్లు, డిప్యూటీ మేయర్ల పదవీ కాలం ముగియబోతుంది. ఆ లోపలే ఎన్నికలు జరపడం అసాధ్యం. ఇదే కారణంగా అనేక కీలకమైన అంశాలను పరిగణన తీసుకున్న రాష్ట్ర ప్రభుత్వం జూలైలో జిహెచ్ఎంసీకి ఎన్నికలు జరపాలని డిసైడ్ అయింది. ఇందుకు సంబంధించి అధికారులకు మౌఖికమైన సమాచారం కూడా అందిందని చెబుతున్నారు. జూలైలోగా డీలిమిటేషన్ ప్రక్రియ కంప్లీట్గా పూర్తవుతుంది. ఇప్పుడు డివిజన్లపై వివాదం కొనసాగుతుంది, డివిజన్ల సరిహద్దులపై వివాదం కొనసాగుతుంది, డివిజన్ల పేర్లపై కూడా వివాదం కొనసాగుతుంది. ఈ ప్రక్రియకు హైకోర్టు కొంత గడువు పెంచిన విషయం కూడా తెలిసిందే. అయితే ఈ డివిజన్ల సరిహద్దులు, ఈ వివాదాలన్నీ ముగిసేలోగా ఆ డివిజన్లకు రిజర్వేషన్లను ఖరారు చేయాల్సి ఉంటుంది. రిజర్వేషన్లకు సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేయడం, తుది నోటిఫికేషన్ రావడం ఇవన్నీ జరుగుతుంది. ఆ తర్వాత పూర్తిగా అసలు జిహెచ్ఎంసీని ఎన్ని ముక్కలుగా ఉంచాలి, ఒకే కార్పొరేషన్గా మహానగరంగా ఉంచాలా లేక మూడు కార్పొరేషన్లుగా విభజించాలా, దీనిపై కూడా తుది కసరత్తు పూర్తి అవ్వడానికి జూలై వరకు టైం పట్టవచ్చని ప్రభుత్వం అంచనా వేస్తుంది. ఖచ్చితంగా తొందరగానే ఎన్నికలు జరపాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఎందుకంటే జూబ్లీహిల్స్లో అద్భుతమైన విజయం, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సానుకూలంగా ఫలితాలు రావడం, ఇవన్నీ చూసి కాంగ్రెస్ పార్టీ జోష్లో ఉంది. సాధ్యమైనంత త్వరగా ఎన్నికలు పూర్తి చేయాలని, గ్రేటర్ ఎన్నికలు కంప్లీట్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. కానీ అన్ని సరిహద్దుల వివాదాలు, రిజర్వేషన్లు, ఎన్ని కార్పొరేషన్లు ఉంచాలి, ఇవన్నీ ఒక క్లారిటీ వచ్చేలోగా జూలై వరకు టైం పడుతుందని ప్రభుత్వం అంచనా వేస్తుంది. ఇవన్నీ కంప్లీట్ చేసుకొని జూలైలో, జూలై చివరి మాసం, చివరి వారంలో కానీ ఆగస్టు మొదటి వారంలో కానీ ఖచ్చితంగా జూలైలోనే జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అధికారులకు అలాంటి సంకేతాలు కూడా ఇచ్చేశారు. అంటే మహానగరంగా అవతరించిన గ్రేటర్ హైదరాబాద్కు వచ్చే సంవత్సరం జూలైలో గ్రేటర్ ఎన్నికలు, అదే గ్రేటర్ ఎన్నికలనే చెప్పొచ్చు. దాదాపు దాదాపు అంటే ఖచ్చితంగా మూడు వందల డివిజన్లకు ఒకేసారి మహా ఎన్నికలు జరగబోతున్నాయి. గ్రేటర్ హైదరాబాద్కు జూలైలో ఎన్నికలు జరగబోతున్నాయి.